ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
బద్వేల్ సిట్టింగ్ ఎమ్మెల్యే డాక్టర్ సుధా రెండోసారి ఎమ్మెల్యే అభ్యర్థిత్వము మాకు నచ్చలేదని, ఆమెను మార్చి వెంకట సుబ్బయ్య పేరు ఖరారు చేస్తే మేము కష్టపడి పనిచేసి గెలిపిస్తామని, లేకుంటే మా దారి మేము చూసుకుంటామని కాశీనాయన మండల వైఎస్ఆర్సీపీ పార్టీ కన్వీనర్ విశ్వనాథ్ రెడ్డి పేర్కొన్నారు. కడప జిల్లా పోరుమామిళ్ల మండలం కాలవగట్ట సమీపంలో విశ్వనాథ్ రెడ్డి ఎస్టేట్లో ఎమ్మెల్సీ గోవిందరెడ్డికి వ్యతిరేకంగా అసమ్మతి నేతలతో తిరుగుబాటు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత ఎమ్మెల్యే సుధాకు రెండోసారి టికెట్ ఇస్తే ఆమెకు వ్యతిరేకంగా పనిచేస్తామన్నారు. ఎమ్మెల్సీ గోవిందరెడ్డి నిర్వాహంతో రాజకీయంగా, ఆర్థికంగా, సామాజిక పరంగా అనేక కార్యకర్తలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నామన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎన్నికల్లో అందరికీ ఆమోదయోగ్యమైన వ్యక్తికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి కార్యకర్తలను, నాయకులకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నామన్నారు. మా వర్గము పార్టీకి విధేయులమై పార్టీ నిర్ణయం కోసం ఎదురు చూస్తూ ఉంటామన్నారు. సుధను అభ్యర్థిగా ప్రకటించడం, బాణసంచ కాల్చడం, సంబరాలు జరుపుకోవడం ఇది ఎంతవరకు సబబు అన్నారు. బద్వేల్లో వైసీపీ పార్టీ గెలిస్తే ఒకటి మేలు, ఓడితే రెండు మేలు. ఓడినా ఎమ్మెల్సీ పదవి ఎక్కడికి పోదనే ధీమాతో వ్యవహరిస్తున్నామన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థిత్వం గురించి నిర్ణయం తీసుకునే ముందు మా విన్నపములను, మా అభ్యర్థనలను పరిగణనలోకి తీసుకొని అందరికీ ఆమోదమయ యోగ్యమైనటువంటి నిర్ణయం తీసుకుంటారని మేము కోరుకుంటున్నామన్నారు. పార్టీ అధిష్టానం మాకు ఆమోదయోగ్యమైన నిర్ణయం తీసుకోకపోతే మా రాజకీయ కార్యాచరణను వారం లోపల ప్రకటిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు, సర్పంచులు, మాజీ సర్పంచులు, మాజీ జెడ్పీటీసీలు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఏఆర్ ఫైవ్ కడప జిల్లా staff reporter M Ramachandraiah, reporter Srinivasulu.
ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. ఒక ఐదు నిమిషాల్లో ఈ సమావేశం స్టార్ట్ అవుతుంది. ఇంకా కొందరు ముఖ్యులు వస్తున్నారు. వచ్చిన తర్వాత ఈ సమావేశాన్ని ఉద్దేశించి మన ప్రియతమ నాయకులు, బద్వేల్ నియోజకవర్గ సీనియర్ నాయకులు నల్లేరు విశ్వనాథ్ రెడ్డి గారు తమ యొక్క సందేశాన్ని ఇచ్చిన తర్వాత విలేకరుల గురించి పూర్తి విషయాలు నియోజకవర్గం గురించి తెలియజేస్తారు. దయచేసి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా వారి కేటాయించినటువంటి సీట్లలో ఆసీనులు కావాల్సిందిగా, ఈ మీటింగ్ కు సహకరించవలసిందిగా పేరు పేరున కోరుచున్నాం. దయచేసి వచ్చినటువంటి వాళ్ళు ఎవరు నిలబడకుండా కూర్చోవలసిందిగా కోరుచున్నాం. దయచేసి బ్యాక్ సైడ్ సీట్లు ఉన్నాయి సార్. గేట్ దగ్గర ఎవరు ఉండొద్దు సార్. గేట్ దగ్గర దయచేసి అందరూ సమావేశంలో మీకు కేటాయించినటువంటి సీట్లలో ఆసీనులు కావాల్సిందిగా పేరు పేరున కోరుచున్నాం. దయచేసి గేట్ దగ్గర ఎవరు ఉండకూడదు. రమణారెడ్డి అన్న, సాగరెడ్డి అయ్యా రండి, దయచేసి కూర్చోండి.
భావిస్తూ మీ అందరికీ పేరు పేరున శిరసు వచ్చి పాదాభివందనం చేస్తున్నాను. ఇంకా ఇక్కడ ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి పార్టీ కార్యకర్తలకు, తాజా మాజీ జెడ్పీటీసీలు, ఎంపీటీసీలకు, అదేవిధంగా మండల ప్రెసిడెంట్లకు, బూత్ కన్వీనర్లకు అందరికీ నా నమస్కారాలు. మీకు ఎంత కష్టం వచ్చినా, ఏ ఇబ్బందులు ఉన్నా, నేను అధికారంలో ఉన్నా లేకపోయినా మీ అందరింటే ఉండి మీకు సేవ చేస్తానని ముందుగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా బద్వేల్ తాలూకాలో జరిగే పరిస్థితులు ఇవన్నీ చాలా విషయాలు ప్రెస్లో వస్తాయి, కానీ రెండు విషయాలు చెప్తున్నా. గత పదేళ్ల నుంచి ప్రతిపక్షంలో ఉన్నాం, ఇప్పుడు పాలకపక్షంలో ప్రతిపక్షంలో ఉన్నాం ఐదు సంవత్సరాల నుంచి. అయినా బద్వేల్ తాలూకాలో కార్యకర్తలు కార్యకర్త ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ప్రస్తుతం బద్వేల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నందు జరుగుతున్న పరిణామాలను మీ ద్వారా అధిష్టానం దృష్టికి తీసుకొని వచ్చే ప్రయత్నమే చేస్తున్నాం. బద్వేల్ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయక నాయకత్వం వహిస్తున్న ఎమ్మెల్సీ గోవింద్ రెడ్డి గారు మరియు వారి అనుచరులు వ్యవహరిస్తున్న తీరుకు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు విసిగి వేసారిపోయారు. పూర్తిగా ఒంటెత్తు పోకడలతో వ్యవహరిస్తూ ఉన్నప్పటికీ పార్టీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మేమెంతో ఓపిక పడ్డాం. గత పద్నాలుగు సంవత్సరాల నుండి ఎమ్మెల్సీ గోవిందరెడ్డి గారి నిర్వాహకంతో మేము రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా చెప్పలేనంత ఇబ్బందులు పడ్డాం. పడుతూనే ఇప్పుడు కూడా పడుతూనే ఉన్నాం. మరీ ముఖ్యంగా డాక్టర్ సుధా మేడం గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మాకు మా కార్యకర్తలకు బాధలు మరింత పెరిగాయి. కారణం ఆమె ఎమ్మెల్సీ గారి మాటకే కట్టుబడుతూ మమ్మల్ని ఎంత మాత్రం పరిగణలోకి తీసుకోకపోవడం. రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎన్నికల్లో అయినా అందరికీ ఆమోదయోగ్యమైన ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి కార్యకర్తలు, నాయకులకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. ఇప్పటికి కూడా ఈ నెల రెండవ తేదీన కాశీనాయన మండలంలో జరిగిన లిఫ్ట్ ఇరిగేషన్ భూమి పూజ కార్యక్రమంలో భాగంగా మాకు ఎటువంటి సమాచారం లేకపోవడంతో మా మేము మా ఈ కార్యక్రమాలకు వెళ్ళనందుకు గౌరవనీయులైన కడప ఎంపీ గారు వైఎస్ అవినాష్ రెడ్డి గారు మారు మా నివాసం నివాసంలోకి రావడం జరిగింది. ఈ సందర్భంగా మన ఎంపీ గారు మాట్లాడుతూ భవిష్యత్తులో జరిగే కీలకమైన విషయాల యందు అనగా బద్వేల్ తాలూకా ఎమ్మెల్యే టికెట్ అభ్యర్థి విషయంలో సందర్భం నందు ఖచ్చితంగా మీ అభిప్రాయాలను పరిగణలో తీసుకుంటామని, మీ అందరి సమ్మతితో ముందుకు వెళ్తామని చెప్పడం కూడా జరిగింది.
అందులో భాగంగా ఈ నెల పదిహేడవ తేదీన రాష్ట్ర పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, మన ఎంపీ అవినాష్ రెడ్డి గారు మమ్మల్ని మరియు ఎమ్మెల్సీ గారిని పిలిచి మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా నియోజకవర్గంలో ప్రస్తుతం ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులను కూలంకషముగా తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంలో ఖచ్చితంగా బద్వేలు ఎమ్మెల్యే అభ్యర్థిని మారుస్తానని చెప్పారు. తదుపరి అన్ని విషయాలు సానుకూలంగా విన్న పార్టీ పెద్దలు బద్వేలు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా మరొకసారి ఎగిరే విధంగా సరైన నిర్ణయం తీసుకొని అందరినీ కలుపుకోతామని, ముందుకు వెళ్తామని తెలియజేయడం కూడా జరిగింది. మేము కూడా పార్టీకి విధేయులమై పార్టీ నిర్ణయం కోసం ఎప్పటికి కూడా ఎదురు చూస్తున్నాం. ఈ నెల ఇరవై నాలుగో తారీఖున ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే గారు రాష్ట్ర పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారిని, ఎంపీ అవినాష్ రెడ్డి గారిని మరియు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినట్టుగా మీడియా ద్వారా తెలిసింది మాకు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు బద్వేలు ఎమ్మెల్సీ ఎమ్మెల్యే గారు కలిసి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే అభ్యర్థిని మార్చడం లేదు, ప్రస్తుతం ఉన్నవారికే రెండు వేల ఇరవై నాలుగు జరగబోయే ఎన్నికలందు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిర్ణయించారు అని ప్రకటించుకొని వారి అనుచరుల ద్వారా నియోజకవర్గంలో బాణాసంచా పేల్చుకోవడం, కేకులు కట్ చేసుకుని స్వీట్లు పంచిపెట్టుకోవడం జరిగింది. నేనైతే ఏ రోజు ఏ పార్టీకి, మన పార్టీకి ఎప్పుడు నష్టం వాటిల్లలే. రెండు వేల ఒకటిలో ఇంతకుముందు చాలా strong Telugu Desam party Badvel constituency. రెండు వేల ఒకటిలో నేను మండల ప్రెసిడెంట్. నా ఎంట్రీతోనే ఎమ్మెల్సీ గోవిందరెడ్డి గారు రావడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు నేను ఏ పదవి లేకుండా పార్టీ కోసం నా డబ్బులు పోగొట్టుకొని మా కార్యకర్తలకు డబ్బులు వెచ్చించుకుంటూ పనులు జరిగినా జరగకపోయినా ఎన్నాళ్ళు ఎదుర్కొంటూ వచ్చాం. నేను ఏ రోజు కూడా ఎన్ని ఎలక్షన్లు జరిగినా కూడా అలిగి నాకు ఆ పదవి కావాలా, ఈ పదవి కావాలా, ఆ పదవి కావాలా, ఈ పదవి కావాలా అని నేను డిమాండ్ చేసి అలిగిన సందర్భం ఎక్కడా కూడా లేదు. నేనైతే ఈ రోజు కూడా పార్టీ విధేయనే. వాళ్ళు నేను ఓటర్ నుంచి లీడర్ని అయ్యాను, వాళ్ళని మేము తీసుకొచ్చి లీడర్ని చేశాం. ఓటర్ నుంచి లీడర్ వల్ల కార్యకర్తల బాధలు తెలుసు, లీడర్గా ఉన్న వాళ్ళకి ఏం తెలుస్తాయి? వాళ్ళు ఆ పరిస్థితిలో ఉన్నారు. సరైన అక్కడికైనా చేరి సరైన ఆదరణ నుండి కార్యకర్తలు ఏమైనా ఆశ్రయిస్తున్నారా, ఏమైనా సాయం చేస్తున్నారా? అది ఆయన చేయట్లేదు. ఇంకొకరి దగ్గరికి వెళ్ళు, ఇంకొకరి దగ్గరికి వెళ్ళు ఉంటున్నాడు. ఒకవేళ రాజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సరే బద్వేలు తాలూకాలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో, రాజ్య పరిపాలన గోవిందరెడ్డి గారి ఇన్ఛార్జి పరిపాలన ఎట్టుందని మారువేషకంలో వచ్చి అయ్యా నాకు ఫలాని బద్వేలులో పూర్వంలో పని ఉందంటే అడిగిపో అంటాడు. సేమ్ అందరి పరిస్థితి అట్లే ఉంది. చెప్పనడి కార్యకర్తలు ఎవరైనా కూడా స్వతహాగా ఏమైనా డెసిషన్ తీసుకుంటారేమో. కాబట్టి ఈ మార్పు రావాలని చెప్పి మా అందరి దృక్పథం, మా కార్యకర్తల ఆశ. మాట తప్పను.
మడమ తిప్పననే మాట ఏ విషయాలలో ఇచ్చే కార్యకర్తలు సాయం చేసే విషయాలలో, పార్టీ టికెట్ ఇచ్చే విషయంలో ఈక్వేషన్స్ చూసుకొని మార్చడంలో తప్పు లేదు. అది మాట తప్పడం కాదు, అది పార్టీ ఈక్వేషన్స్ చూసుకోవడంలో తప్పు లేదు. అంటే తెలుగుదేశం పార్టీలో మార్చడం లేదా, జనసేనలో మార్చట్లేదా, బీజేపీలో మార్చట్లేదా? బీఫామ్ జస్ట్ వన్ డే ముందు మార్చిన సందర్భాలు ఉన్నాయి. ఇది మాట తప్పినట్టు కాదు. మేమందరం హైకమాండ్ వినిపించుకునేది ఏంటంటే భవిష్యత్తులో మళ్ళీ వైఎస్ఆర్ జెండా ఎగరేయాలనే తపనతో ఇంతమంది వచ్చి మద్దతు తెలుపుతున్నారు.
సార్ ఎమ్మెల్సీ కాదని
ఓవరాల్గా నూట డెబ్బై ఐదు సీట్లలో ఎవరు ఇన్ఛార్జీలు ఉంటే వాళ్ళకే టికెట్లు ఇస్తున్నారా?
అదే కదా సార్ ఇప్పుడు జరిగేది.
ఎట్లయితే ఎందుకు ఎందుకు జరుగుతుంది? బేరీ చేసుకుంటారు. గెలిచే ఛాన్స్ ఉండే వాళ్ళకు, అలాంటి యోగ్యత ఉండే వాళ్ళకి టికెట్ ఇస్తారు. ఎందుకు అనుకోవాలా?
అంత లెక్క ఉంటుంది కదా.
నిజంగా ఉండొచ్చు, మేము మార్పు కోసమే కదా పోరాడేది.
అదే.
తాలూకాలో మన ఎమ్మెల్యే గారి పరిస్థితి ఎట్లుందంటే, ఇప్పుడు ఈ ఈ రెండున్నర సంవత్సరం తర్వాత ఇప్పుడు ఆమె పరిచయం చేసుకుంటే కార్యక్రమం మొదలు పెట్టారు. గడప గడప ఏదో నామకాస్తిగా ఊర్లేకపోవడం, ఆ నాలుగు ఇళ్ళు తిరగడం రావడం. ఆమె కనీసం లీడర్లు కూడా తెలిసిన పరిస్థితి లేదు. సరే, అధినాయకులుగా ఇన్ఛార్జీలుగా అంటే ఇన్ఛార్జీలు ఆఫీసులో నుంచి పోయి బయటికి తీసే పరిస్థితి లేదు. ఎవరో కార్యక్రమం చేయాలా, పబ్బం గడుపుకొని తినాలా, కార్యకర్తలు అంటే నాశనం పర్లే అనే పరిస్థితి ఉంది. ఏముందంటే ఆల్రెడీ రెండున్నర సంవత్సరాలు చేసింది కాబట్టి కార్యకర్తలకు అందుబాటులో లేక వ్యతిరేకతా భావం వచ్చింది కాబట్టి కొత్తగా వచ్చిన ఫ్రెష్గా ఒక విద్యావంతుడి క్యాండిడేట్ అయితే అందరినీ కలుపుకొని పోతాడు, వ్యతిరేక వ్యతిరేకతా భావం తగ్గుతుందనే ఉద్దేశంతో గెలుపు కోసం ఈజీగా ఉంటుందని పార్టీలో ఈక్వేషన్స్ ఎక్కడైనా ఉంటాయి, ఏ పార్టీలో కూడా అది కామన్ అది. అందుకోసం మేము కొత్త అభ్యర్థిని ఇస్తామని అడుగుతున్నాం. నాకే చిన్నతనంగా ఉంది. రైట్. వారి నిరంకుశత్వానికి నిదర్శనం. దీని ద్వారా మనకు అర్థమయ్యే విషయం ఏమిటంటే, ఎమ్మెల్సీ గారికి ఏ ఏ పార్టీ ఏమైపోయినా పర్వాలేదు, ఓడిపోయినా కానీ తన పత్తం నెగ్గాలనే భావనగానే కనిపిస్తుండే తప్ప అందరినీ కలుపుకొని పోవాలనే ఆలోచన ఏమాత్రం ఉన్నట్టు కానరావడం లేదు. గెలిస్తే ఒకటి మేలు, ఓడిపోతే రెండు మేలు. తన ఇన్ఛార్జి పదవికి ఎక్కడా పోదు, తన ఎమ్మెల్సీ పదవి ఎక్కడికి పోదనే ధీమాతో ఉన్నారు. అంతే తప్ప అందరినీ కలుపుకొని పోయి పార్టీని గెలిపించాలనే స్పృహ ఏమాత్రమూ లేదు. ఆ విధంగా ఉండిండేవాడైతే టికెట్ వచ్చినప్పుడు ఆమెకు చెప్పినప్పుడు కన్ఫర్మ్ అయితే మమ్మల్ని అందరినీ కలుపుకొని పోయి సర్దుబాటు చేసుకునే అవసరం ఉండేది. కానీ అలాంటి ధోరణి చేయలే ఆయన. మాకు తెలిసి ఈ విషయం అధికారికంగా ప్రకటించలేదని అనుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, రాష్ట్ర పార్టీ పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మరియు కడప ఎంపీ అయినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి గారు అందరి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరనేది అధికారికంగా తెలియపరుస్తామని మేము ఆశిస్తున్నాం. ఇప్పటికి కూడా మరోసారి ఎమ్మెల్యే టికెట్ సుధా గారికి ఇచ్చే పక్షంలో మేము పనిచేసే మేము కానీ మా కార్యకర్తలు కానీ పనిచేసే ప్రసక్తే లేదు.
ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి బద్వేల్ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే గారు మమ్మలను, మా కార్యకర్తలను అన్ని రకాలుగా ఇబ్బందులు గురి చేస్తున్నప్పటికీ గౌరవ కడప ఎంపీ అయినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సహాయ సహకారంతో మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆయన ఉండబట్టే కొద్దిగా గొప్ప ఇన్ని రోజులైనా కూడా మనం పార్టీలో జీవించగలుగుతున్నాం. మా పరిస్థితి కార్యకర్త కానీ మేము కానీ ఆ నమ్మకంతోనే బద్వేలు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థుల గురించి నిర్ణయం తీసి తీసుకునే ముందు మా విన్నపాలను, మా అభ్యర్థనలను పరిగణలోకి తీసుకొని అధికారముగా అధికారికముగా అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి నిర్ణయం తీసుకుంటామని మనసా వాచా కోరుకుంటున్నాను. ఈనాటి నటరాజు అది ఒకసారి సమావేశంలో బద్వేలు నియోజకవర్గంలోని మండలాధ్యక్షులు కాశీనాయన మండల ప్రెసిడెంట్ అయితేనేమి, అట్లూరు మండల ప్రెసిడెంట్ అయితేనేమి, దాదాపు ఇరవై నాలుగు మంది సర్పంచులు ఇక్కడికి హాజరైనటువంటి వారు ఉన్నారు. ఇరవై మంది ఎంపీటీసీలు ఉన్నారు, మాజీ ఎంపీపీలు ఉన్నారు, మాజీ జెడ్పీటీసీలు ఉన్నారు. తర్వాత ఇక్కడికి వచ్చినట్టు వారి మాజీ సర్పంచులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బూత్ కన్వీనర్లు, దాదాపు ఇక్కడికి ఒక నాలుగు వందల మంది లీడర్లు రావడం జరిగింది. వాళ్ళందరికీ మేమందరము ఏకస్తులమై మా విన్నపాన్ని మీ ద్వారా పార్టీ పెద్దలకు సవినయంగా విన్నవించుకుంటున్నాం. ఇంతమంది అసమ్మతివాదులుగా ఆమె టికెట్ విషయంలో మేమంతా ఆమెకైతే బలపరచలేము. మాకు అభ్యర్థులను మార్చి మమ్మల్ని మన కార్యకర్తలను కాపాడాలని కోరుకునే సందర్భంలోనే ఈ ప్రెస్ మీడియా మీకు పెట్టడం జరిగింది, ఈ మీడియా సమావేశం. అట్లా జరగని ఎడల నాయకులు కార్యకర్తల ఆలోచన మేరకు మేము భవిష్యత్తులో మా భవిష్యత్ కార్యాచరణ త్వరలో ప్రకటిస్తానని ఈ సందర్భంగా మీడియా మిత్రులందరికీ తెలియజేసుకుంటున్నాను. జై జగన్. తొందరలో అతి తొందరలో నెల ముందే ఆయన రాగలుగుతారు, ఎలాంటి ఇబ్బంది లేదని సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అందుకు ఆయన రాలేకపోయారు. ఏం మీరు అడగండి, మీ ఇష్టం. మీరు అడిగితే చెప్తా, నాకేం ఇబ్బంది లేదు. మేము పడిన కష్టాలు కానీ ఏమైనా ఇబ్బంది లేదు. కాన్స్టిట్యున్సీలో ఇన్ఛార్జీలకు కానీ ఎవరికైనా డమ్మీలాగా ఉండే అభ్యర్థి కాకుండా విద్యావంతుడు, అందరికీ ఆమోదయోగ్యుడైన ఎవరినైనా మీరు సపోర్ట్ చేయండి. మీ స్వార్థం కోసం, విశ్వనాథ్ రెడ్డి స్వార్థం కోసం, గోవిందరెడ్డి స్వార్థం కోసం ఒక క్యాండిడేట్ని మీరు సెలెక్షన్ చేయొద్దు. చేస్తే ఇప్పటి గత ఇరవై సంవత్సరాల నుంచి మేము పార్టీ గెలుస్తున్నాం. మీరు చేసిన పనుల వల్ల, మీరు చేర్చిన వ్యవహార తీరు వల్ల చాలా కేడర్ వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. మార్పు తీసుకురావాలంటే ఖచ్చితంగా ఒక విద్యావంతుని, మంచి క్యాండిడేట్ని, ఇండివిజువల్గా ఉండేవాడిని తీసుకురండి అని నేను అభ్యర్థించాను. అందులో భాగంగానే ఈ పోరాటం. నా సొంతం నా క్యాండిడేట్ అవసరం లేదు, ఎవరి క్యాండిడేట్ అవసరం లేదు. ఇప్పటికైనా హైకమాండ్ గమనించి అలాంటి పరిస్థితి తెచ్చుకొచ్చి తీసుకొచ్చి ఒక మంచి క్యాండిడేట్ని పెడితే మళ్ళీ ఖచ్చితంగా విజయం చేకూరుస్తామని తెలియజేయడం జరిగింది హైకమాండ్కి. నేను ఇంకా ఇస్తే ఆయనకేం చేస్తాం, ఇబ్బంది ఏం లేదు. నేను చాలా సందర్భాలలో బద్వేల్ తాలూకాలో ఇన్ఛార్జ్ వ్యవహరిస్తున్న తీరు ఆమెకు చాలాసార్లు ఆయన కానీ ఆయన బంట్రోజులు కానీ ఆయన వ్యవహరిస్తున్న ఆఫీస్ తీరును బట్టి ఎక్కడా మాకు మా కార్యకర్తలందరికీ ఈ నాలుగైదు మండలాలలో ఎక్కడా పనులు జరగనీయడంలే. ఈ సందర్భంలో మీ ఎమ్మెల్యే గారికి చాలాసార్లు అభ్యర్థించాను, అమ్మా వాళ్ళకు మాకు సరిపోకపోవచ్చు, మీ ఆయనకు చేసినాం, మీకు చేసినాం, కష్టపడి అత్యధిక మేరకు గెలిపించాం, సొంత డబ్బులు పెట్టుకొని కూడా చేశాం, కాబట్టి మీరు బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకొని పోవాలా. ఒకవేళ బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకోకపోతే మేము ఇబ్బందులు పడతాం, జరగబోయే రోజుల్లో మీకు సపోర్ట్ చేసే పరిస్థితి కూడా ఉండదు. మీరు అవసరమైతే హైకమాండ్ ముఖ్యమంత్రి వర్యులకు కానీ అదేవిధంగా ఎంపీ అవినాష్ రెడ్డి గారికి కానీ చెప్పి సర్దుబాటు ధోరణికి మార్గం చూడమ్మా, భవిష్యత్తులో బాగుంటుందని చెప్పారు. ఆమె ఎట్టి పరిస్థితుల్లో కూడా నేనేం చేయలేనన్నా నిస్సహాయరాలని, నేను లెటర్ ప్యాడ్ కూడా ఇవ్వలేను, గోవిందరెడ్డి సార్ ఏది చెప్తే అది చేస్తాను అని చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది ప్రమాణ సాక్షిగా. ఒక లెటర్ ప్యాడ్ గురించి ఒక దేవాలయం వరికుంట్ల టెంపుల్, కాశీనాయన మండలం కేశనాయన గారి టెంపుల్కు royalty, just like Raja royalty amount పట్టుకోకుండా check పోస్ట్కి ఒక లెటర్ ఇవ్వమన్నాం డీడీ గారి ద్వారా. టైప్ చేయించుకున్న తర్వాత సార్ నన్ను అడుస్తున్నా, నేను లెటర్ ఇవ్వలేను అనేది. సరే ఓకే మీరు చెప్పినట్టు మహిళ అని చెప్పారు, మళ్ళీ సర్దుకొని చేస్తాం. మళ్ళీ ఏమైనా ఆమె ఇండివిజువాలిటీ ఇస్తుంది అయితే నాకైతే నమ్మకం లేదు. మళ్ళీ అక్కడికే పోయి స్వయంగా రాజు పరిపాలిస్తే పర్లే, అక్కడ రాజు చేతిలో కూడా రాజ్యాధికారం లేదు. మన బద్వేలు తాలూకాలో బండ్రోజుల చేతిలో రాజ్యాధికారం ఉంది. ఆయన పదవైనా ఆమె పదవైనా కూడా ఆయన చేయాల్సింది. ఎన్నాళ్ళు ఇక్కడ విలువలతో కూడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, జెడ్పీటీసీలు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, లక్షలు లక్షలు పోగొట్టుకొని ఎలక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా కింది స్థాయిలో పోయి పని చేరుకోవాలంటే ఎట్లా అవుతుంది? ఒక ఇంట్లో ఒక పెద్ద మనిషి ఉంటాడు, ఆ పెద్ద మనిషి రైతు దగ్గరికి పోయి ఏదైనా ఏదన్నా పని చేయమని అడిగితే పర్వాలేదు, నా పాలేరు దగ్గరికి పోతే ఎట్లుంటుంది? సేమ్ ఎవరించి తీరు కూడా ఇట్లే ఉంది. కాబట్టి ఇంత అసమ్మతి.
ఈరోజు పాలకపక్షంలో ప్రతిపక్షం వాళ్ళు ఏదో ఒక ఎమ్మెల్యే టికెట్ అనౌన్స్ చేసినారు అంటున్నారు. ఈ సందర్భంలో ఇంతమంది ఎంపీటీసీలు, ఇంతమంది జెడ్పీటీసీలు, ఇంతమంది సర్పంచులు, ఈ సాధ్యమైతే అవి పాసిబుల్ చెప్పండి? సాధ్యమైతే ఎవరన్నా వస్తారా? అధికారం ఇంటికి పెట్టుకొని ఒక సర్పంచ్ బయటికి రావాలంటే రాలేరు. ఇల్లే కాదు, మీకు తెలియదు, ఇంతకు రెండింతలు జనాలు ఉన్నారు. పొరపాటు జరిగితే ఇంతకు రెండింతలు జనాలు ఉన్నారు. కాబట్టి మేము హైకమాండ్ కూడా కోరేది ఏంటంటే, దయ ఉంచి సరైన నిర్ణయం తీసుకోండి. జరగబోయే పరిణామాలకు నేను బాధ్యుని కాదు, అయినా నా చేతిలో ఏం లేదు, అంతా కార్యకర్తల చేతుల్లోనే ఉంది. కాబట్టి మరొకసారి దయ ఉంచి నేను విన్నవించుకునేది ఏంటంటే, సరైన నిర్ణయం తీసుకోమని మా గౌరవ పార్లమెంటు సభ్యులు అవినాష్ రెడ్డి గారిని మరియు మా ముఖ్యమంత్రి గారిని సజ్జల రామకృష్ణారెడ్డి వేడుకుంటున్నాను.